హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. శివుడు ఆజ్ఞ లేందే చీమ కూడా పుట్టదు అంటారు. ఆ శివుడి ఆజ్ఞాపించాడు, సో వీళ్ళు పాలించారు కన్నప్పని. అంటే శివుణ్ణి అమోఘంగా ఇష్టపడి భక్తి భావంతో చూసి తన జీవితాన్ని శివుడికి అంకితం చేసిన కన్నప్ప చరిత్రని, మన చరిత్రలో ఉన్న కన్నప్పని, సో కన్నప్ప అన్న చిత్రంతో జూన్ 27వ తారీఖున అత్యద్భుతంగా అత్యంత గౌరవంగా మనందరి ముందుకి తీసుకొస్తున్నారు ఈ టీం. సో మరి ఆలస్యం చేయకుండా ఈ చిత్రంలో నటించిన కొంతమంది వ్యక్తుల్ని మనం వేదిక మీదకి ఇన్వైట్ చేద్దాం. ముందుగా I request Raghubabu గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. అలాగే అదుర్స్ రఘు గారు, I request on to the stage please. Saptagiri గారిని కూడా వేదికను జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆయన ఎక్కడో మిస్సింగ్ అండి జనాల్లో. యా, రఘు స్క్వేర్ అనమాట ఇక్కడ. యా, ఫస్ట్ రఘుబాబు గారు
నేను మాట్లాడాలి, చివరిలో మాట్లాడితే బెటర్ కదా. మాట్లాడు. అందరికీ
ఒక్క నిమిషం అండి.
ఇదిగో చూడండి ఎవరు వచ్చారు చూసారా? హాస్య బ్రహ్మ, మనందరి బ్రహ్మానందం గారు, అలాగే మన సప్తగిరి గారు ఇద్దరు వచ్చారు.
యా, ఓకే రఘుబాబు గారు మీరు
ఏది ఒక్కసారి బ్రహ్మానందం గారికి సప్తగిరి గారికి వచ్చారు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు. అందరికీ నమస్కారం.
మా అంటే ఇది ఆనందంలో వచ్చే అరుపులండి, అవి ఆగవు అనమాట, అలానే కంటిన్యూ అవుతూ ఉంటాయి. దాన్ని మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనుకొని మీరు మాట్లాడేయచ్చు.
అందరికీ శుభ సాయంత్రం. భక్త కన్నప్ప, కన్నప్ప, కన్నప్ప కళాభివందనాలు అందరికీ.
మామూలుగా ఉండకూడదు, చప్పట్లు కొడతానే ఉండాలి, కొడతానే ఉంటారు సినిమా చూస్తే. సినిమా అలా ఉంటుంది మరి, ఒక రేంజ్ సినిమా. ఇక్కడ తీయచ్చు, మన ఊర్లలో తీయచ్చు, మన అడవుల్లో తీయచ్చు, కానీ మీ